నమస్కారం అంకుల్. మీ పేరేం పేరు?
పెంటయ్య.
ఎందుకు ఇలా అయ్యారు? మీ ఫ్యామిలీ ఉందా?
పెళ్ళి లేదు, పెళ్ళం లేదు.
ఇలా అవ్వడానికి కారణం ఏంటిది?
పైసలకు వచ్చిన, పైసలు ఆడుకోవడానికి వచ్చిన. యాదగిరిగుట్టకు పోదామని అడిగి ప్లాన్ చేసుకున్నా.
ఎన్ని ఇయర్స్ అయింది హైదరాబాద్ ఇలా తిరిగి?
20 ఏళ్ళు అయింది ఇక్కడ హైదరాబాద్.
ఇట్లనే రోడ్ మీద ఉంటారా?
అడుగు తింటుంటే ఇట్లా అయింది. నువ్వెవరు?
నిన్న ఒక ఆయన తీసుకొని వచ్చింది కదా, ఆయన కొడుకుని నేను. నా పేరు అభిరామ్.
నీ పేరు అభిరామ్.
ఎన్నేళ్ళ నుంచి అనుకుంటున్నావు అంకుల్ యాదగిరిగుట్ట పోదామని?
10 ఏళ్ళు అయింది.
రాని లేదా వాళ్ళు?
రానియలే.
ఎందుకు?
10 ఏళ్ళ సంది పోనిస్తలేరు. ఆంధ్రాకు పోయి మళ్ళీ వచ్చినా నేను. లోపల కొనిస్తలేరా, ఎలగొట్టిర్రు.
మీరేం బాధపడకండి తాతయ్య, మీ నెంబర్ ట్రేస్ అవుట్ చేసి మీ ఇంటికి పంపిస్తాం. మనందరం కలిసి యాదగిరిగుట్ట పోదాం అంకుల్. ఆడ మీకు పునర్జన్మ కల్పిద్దాం.